నాకు తెలుసు నా మాట ఎప్పుడు కాదన్నారు మీరు. అందరికి ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. టెంపుల్ చూస్తే మీకేం గుర్తొస్తుంది? ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత ఎంత పీస్ఫుల్ అనిపించింది అంటే నాకు ఈ గుడిలోనే కాదు, ఈ గుడి చుట్టుపక్కల కూడా అంతే పీస్ఫుల్ ఉంది.
హాయ్ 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 ఇంత పెట్టుకోవాలి దాపన్ కడుపు నిండా కాయ.
hi చెప్పు డాడీ.
ఆమె కాయే చేస్తుంది కదా.
సరే, ఎక్కడ పోతున్నాం? ఎక్కడ పోతున్నాం?
వలిగొండ మత్స్య నరసింహస్వామి గుడి.
Let's get started చెప్పురే.
నాకు ఇదే అలవాటు కదా రాకి. నేను ఏం వంటలు చేస్తున్నాను రారి అని నాదే అలవాటు అయిపోయింది సాయి గారు కదా.
Let's get started. వీళ్ళు ఎవరెవరు ఉన్నారు?
ఏందే?
ఏంది అర్థం తీసినది అన్నట్టే ఉంది.
ఇది జాలిందిగా
హాయ్ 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 రా.
ఆయన చెప్తారంట వాళ్ళు. ఓకే ఓకే ఊపేస్తారు కావు ఫోన్ రాగానే. ఇప్పుడు ఊప- ఇప్పుడు చెప్పినా కానీ ఊపుతలేరు ఇద్దరు.
ఊపురా.
హాయ్ హాయ్ అంటే చెప్తలేరు వీళ్ళు.
ఓ మా పండుగ అంత కొలిసే మిషన్ వెనకాలనే ఉంది.
అమ్మా
నువ్వు మాట్లాడదు ఇప్పుడు, సైలెంట్ అయిపోయింది.
హాయ్. పాపం ఎప్పుడు ముగ్గురు ఒకటే సీట్లాలు.
ఇంతకీ ఏ గుడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా. సరే మీరు చెప్పండి, ఇవాళ ఏం చేసిరు, ఏ గుడికి వెళ్ళిరు, ఉపవాసం ఉన్నారా లేరా? తొలి ఏకాదశి అంటే స్పెషల్ ఏంటి? విష్ణుమూర్తి ఇవాళ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఇవాళ చాలా స్పెషల్ అయిన డే. నాకు తెలిసి ఇప్పుడు నేను వెళ్తున్న గుడి, ఇప్పుడు నేను చూపించబోయే గుడి ఎవరికి తెలియదు ఎక్కువ మందికి, కొంతమందికే తెలుసు అనుకుంటున్నా. కానీ ఇది చాలా స్పెషల్ అయిన గుడి. ఎప్పుడైనా ఏదైనా ఫెస్టివల్ ఉంది అనుకోండి, గుడికి వెళ్తేనే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, అప్పుడు పండగలాగా అనిపిస్తుంది. అందుకే మేము ఇవాళ వచ్చేసింది ఎక్కడికి అంటే వలిగొండ దగ్గర వెంకటాపురం అనే గ్రామంలో మత్స్య అవతారంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నాం. దేవుడే ఇక్కడ స్వయంభుగా వెలిసిండు కాబట్టి అది కూడా చాప రూపంలో మనకి దర్శనం ఇస్తాడు. ఇవాళ ఈ దేవుడి నుండి మాకు పిలుపు వచ్చింది కాబట్టి హ్యాపీగా అందరం బయలుదేరిపోయినాం.
లక్ష్మీ నరసింహ స్వామికి,
జై రాకి
లక్ష్మీ నరసింహ స్వామికి.
జై.
జై.
ఇప్పుడు మెల్లగా అంటారు చూడు.
అంటే నా గొంతు రాలేదు దాంట్లో.
ఫస్ట్ మనకు ఒక కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ నుంచి మనము లోపలికి వచ్చేసేయాలి. లోపలికి వచ్చిన తర్వాత ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే మనకు టెంపుల్ ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా రావాలి అని అనుకుంటే వచ్చేసేయండి. మీకు ప్రశాంతత కావాలి అంటే ఈ గుడికి వచ్చేయండి. మనం ఒక ఊరు దాటగానే లెఫ్ట్ సైడ్లో మనకి ఈ కమాన్ కనిపిస్తుంది. మేము కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం లో ముందుకు కూడా వెళ్ళిపోయినాం, కాకపోతే మళ్ళీ వెనక్కి వచ్చేసినాం. మీరు అట్లా కన్ఫ్యూజ్ అవ్వకండి.
బట్టలే
అమ్మ ఫిషెస్ అట్లా తిరుగుతున్నాయి.
మనము వస్తూ ఉంటేనే మూడు కొండలు కనిపిస్తుంది. ఈ ఒక కొండ, దీని మీద నామం ఉంది, విష్ణునామం. విష్ణునామం ఎందుకుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. అంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలిసిండు కాబట్టి విష్ణునామం ఉంది అని మీరు అనుకుంటున్నారేమో. కాకపోతే దానికి ఒక స్పెషాలిటీ ఉంది. సరే, వీడియో చూస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది. హైదరాబాద్ నుండి ఒక వన్ అవర్ జర్నీ అంతే. తెలంగాణలో యాదగిరిగుట్ట ఎంత ఫేమస్ ఈ వలిగొండ కూడా అంతే ఫేమస్. కాకపోతే ఎక్కువ మంది రారు, ఎందుకో తెలీదు మరి. కానీ ఇక్కడున్న లక్ష్మీ నరసింహస్వామి కూడా చాలా పవర్ఫుల్. నేను చిన్నప్పుడు ఒకసారి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఇది సెకండ్ టైం. మనం కొండ మీదకి వస్తుంటేనే హనుమంతుడు, యాభై అడుగుల హనుమంతుడు మనకి దర్శనం ఇస్తాడు. ఇంకా పక్కనే పార్కింగ్ చేసేసుకొని పైనకి రావాలి. సో ఇక్కడ మనకి మెట్లేం ఉండవు, నడుచుకుంటూ అట్లే కొండ మీదకి వెళ్ళాలి. నిజంగా వ్యూ అయితే ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ కొండ కనిపిస్తుంది కదా, ఇది మనకి కొంచెం దూరం వెళ్ళి చూస్తే ఫిష్ ఆకారంలో, చేప ఆకారంలో మనకి కొండ కనిపిస్తుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా చేప ఆకారంలోనే మనకు దర్శనమిస్తాడు. స్వయంభువా ఇక్కడున్న గుండంలో దేవుడు వెలిసిండు. ఇది చూడ్డానికి రోడ్లానే ఉంది కానీ ఎక్కడానికి చాలా కష్టం.
ఇలా మూడు వేల ఐదు వందల మెట్లు ఎక్కినప్పుడు కూడా ఇట్లా అనిపించలే, కానీ ఇప్పుడైతే ఏదో తాడు పట్టుకొని ఎక్కుతున్నట్టు, ఏదో బలవంతంగా పైనకి ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది. కాళ్ళు ముందుకు సాగుతలేవు, అసలు కాళ్ళు లేస్తలేవు. ఇక వచ్చేసినాం శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, మత్స్యాద్రి మత్స్యాద్రి వెంకటాపురం మండలం, వలిగొండ, యాదాద్రి భువనగిరి జిల్లా. మా వాళ్ళు అలసిపోయారు ఫుల్గా. మా లడ్డుగాడు ప్యాంట్ వేసిండు, చిట్టి తల్లి పైనకెక్కింది.
ఇక్కడ ఫిషెస్కి ఏం పెడతారో తెలుసా? పార్లేజీ బిస్కెట్స్ అంట. అవి తింటాయా లేదా అని మేము డైలమాలో పడిపోయినాం. నా చిటితల్లి అంత ఉన్నప్పుడు నేను ఫస్ట్ టైం ఈ గుడికి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా, అది కూడా నా చిటితల్లిని తీసుకొని. డెస్టినీ ఎప్పుడు ఎట్లా ఎక్కడ ఎప్పుడు రావాలి అనేది దేవుడికే తెలుసు. మేము సడన్గా కొండ మీదకి ఎక్కుతూ ఉంటే ఒక అతను ఏం చెప్పిండంటే, మీకు దేవుడి నుండి పిలుపు వచ్చింది, తొందరగా వెళ్ళండి అని టూ టైమ్స్ చెప్పిండు. ముందు రోజు మేమందరం అంటే తొలి ఏకాదశికి ఎక్కడికి వెళ్దాం, ఏ గుడికి వెళ్తే బాగుంటుంది అని చాలా ఆలోచిస్తూ ఉంటే సడన్గా మా తమ్ముడు ఈ గుడికి వెళ్దామని చెప్పిండు. అంతే, ఇంకా ఫిక్స్ ఫైనల్ అయిపోయింది. మనం ఎన్ని అనుకున్నా ఆ దేవుడి అనుగ్రహం అంటేనే అవుతుంది. ఇంకా దేవుడి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ గుండం కనిపిస్తుంది కదా, ఈ గుండంలో ఒక ఫిష్ కనిపిస్తుంది కదా. వాటర్ లెవెల్ పైనకి రాగానే ఆ ఫిష్ కూడా తేలుతున్నట్టు అనిపిస్తుంది మనకి. ఇవి మూడు గుండాలు. ఇవి సపరేట్ సపరేట్గానే ఉంటాయి. కాకపోతే వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రం నిండుగా నిండి మూడు కలిసిపోతాయి. ఇక్కడ మేము బిస్కెట్ చేయగానే టాటాయిస్, ఫిషెస్ అన్నీ వచ్చి తింటున్నాయి. మేము రాంగ్ టైంకి వచ్చినాం. అసలైతే ఇప్పుడు నిండుగా ఉంది వర్షం పడ్డం వల్ల. సమ్మర్లో అయితే వాటర్ లెవెల్ తక్కువ ఉండి ఫిషెస్ అన్ని పైనకి వస్తాయంట. ఇక్కడ ఈ మీసాల ఫిషే చాలా స్పెషల్. ఈ ఫిష్కి మూడు మీసాలు ఉంటాయి. ఈ మూడు మీసాలే నామంతోని, విష్ణు నామంతోని కొలుస్తారు. ఫిష్కి రెండు అటు సైడు ఇటు సైడు మీసాలు, మధ్యలో ఒక బొట్టు టైపు. ఆ మూడు కలిస్తే విష్ణునామం. ఇక్కడ వాళ్ళకి చెప్పడానికి రాలేదు, నేను గూగుల్ సెర్చ్ చేసిన తర్వాత మీకు చెప్తున్నా. ఇక్కడ ఏ ఫిష్ పైన చూసినా విష్ణునామమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ వాళ్ళు ఏమన్నారంటే ఒకటి ఒక ఫిష్ ఉంటుంది వైట్ కలర్లో, దాని మీద విష్ణునామం క్లియర్గా కనిపిస్తుంది అని అన్నారు. కానీ పంతులు గారు ఏమన్నారంటే అన్ని ఫిషెస్ పైన విష్ణునామం ఉంటుంది అని అన్నారు. మేమేమో చాలాసేపే వెయిట్ చేసి ఆ వైట్ ఫిష్ కోసం ఎదురు చూసినాం. కానీ ఆ వైట్ ఫిష్ మాత్రం సైలెంట్గా ఉన్న టైంలోనే కనిపిస్తుందంట. సరే, మీలో ఎంతమంది ఈ గుడికి వచ్చారు? ఈ గుడికి వచ్చిన తర్వాత వైట్ ఫిష్ ఎంతమంది చూసిర్రు? నేను చెప్పేది నిజమేనా లేకపోతే మీకేమైనా స్టోరీ తెలుసా అనేది నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా రావాలి అని అనుకుంటే సమ్మర్లో వచ్చేసేయండి, చాలా బాగుంటుంది. అంటే నేను అనుకుంటున్నా. పంతులు గారు ఏమన్నారంటే ఇక్కడ వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి కింద హ్యాపీగా పడుకున్నాయి అవి, పైనకి రావడానికి టైం పడుతుంది అని అన్నారు. కాకపోతే వాటర్ లెవెల్ తక్కువ ఉంటే అన్నీ పైనే ఉంటాయంట. నేను చాలా ఎగ్జైటింగ్గా వచ్చిన, అంటే ఈ ఫిషెస్ అన్నీ ఒకటే దగ్గర మేము వేసిన బిస్కెట్స్ అన్నీ గబగబా వచ్చి పట్టేసుకుంటాయేమో అనేసి అనుకున్నా. కాకపోతే అక్కడ ఒక ఫిష్, అక్కడ ఒక ఫిష్ వచ్చింది. పోనీలే, ఏదో రకంగా అయితే ఒక ఫిష్ అయినా కనిపించింది కదా అని అనిపించింది మాకైతే. యాక్చువల్గా అయితే ఇక్కడ పొదలు ఉన్నాయి కదా, ఈ ప్లేస్లోనే ఎక్కువ ఫిషెస్ ఉంటుందంట. వైట్ కలర్ ఫిష్ కూడా ఇక్కడే కనిపిస్తుంది అని చెప్పారు. సరే అని చెప్పి చాలాసేపే వెయిట్ చేసినాం, చాలా సైలెంట్గా ఉండడానికి కూడా ట్రై చేసినాం. కానీ మా వాళ్ళు ఊరుకుంటారా, ఏదో రకంగా లొల్లి చేస్తూనే ఉన్నారు, అది రాలేదు. బ్రౌన్ కలర్ ఫిషెస్ అయితే కనిపించినాయి. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఎవరైతే పిల్లలు లేకుండా అంటే పిల్లలు పుట్టట్లేదు అని చాలా ఇయర్స్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి గుండంలో స్నానం చేసి తర్వాత ఇక్కడున్న దేవుణ్ణి దర్శించుకోండి. మీకు పక్కాగా ఆ దేవుడి ఆశీస్సులు మీ మీద ఉంటాయి అని నేను అనుకుంటున్నా. అంటే చాలామంది ఇక్కడ చెప్పారు, గూగుల్ సెర్చ్ చేస్తే కూడా అదే వచ్చింది.
చెప్తున్నట్టు పన్నెండు వస్తాయి దర్శనం.
సక్సెస్ఫుల్గా దర్శనం కంప్లీట్ అయింది. కాకపోతే చేప అయితే కనిపించలేదు. చేపలు కనిపించినాయి. ఏ అన్ని చేపల మీద నామాలు ఉంటాయి అని చెప్తున్నారు అక్కడ పంతులు, కానీ ఇక్కడ పంతులు కాకపోతే ఒక్క వైట్ చేప మీదనే నామం ఉంటుందని ఇంకొక అతను చెప్పిండు.
ఓ మీ థమ్స్అప్ గిట్ట తెచ్చుకో, బటర్ మిల్క్ ఉంటే అడుగు నాకు.
అది మాత్రం మాకు కనిపించలే. సైలెంట్గా ఉన్నప్పుడే కనిపిస్తుంది అంట. అది వాటర్ లెవెల్ ఎక్కువ అయిపోయింది. వాటర్ తక్కువ ఉన్నప్పుడే చేపలన్నీ బయటకు వస్తుందంట. వర్షాకాలంలో ఇంకా వాటర్ లెవెల్ ఎక్కువైంది కాబట్టి చేపలన్నీ మంచిగా కింద పడుకున్నాయి. మిర్చి బజ్జి బాగా ఆకలి అవుతుంది. ఇక్కడ పులిహోర ప్యాకెట్లు లడ్డూలు దొరకలేదు కదరా, లడ్డూలు.
లడ్డు అదే లడ్డు లడ్డు ప్రసాదం తీసుకోలే. నీకు చేంజ్ ఎంత ఇచ్చిండు? నాలుగు వందలు ఇచ్చిండా? వంద రూపాయలు అయిపోయిందా?
దర్శనం కంప్లీటెడ్, బాయ్.
ఫైనల్గా దేవుణ్ణి దర్శించుకున్నాం, అంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. కాకపోతే ఎక్కడో ఒక చిన్న వెళ్తి, ఆ వైట్ ఫిష్ని చూడలేదు అని. నిజంగా వైట్ ఫిష్ ఉంటుందా లేదా అనేది మీరే కామెంట్ చేయాలి. అందరం కలిసి ఒక ఫోటో అయితే దిగేసినాం. ఇంకా సిక్స్ అవుతుంది టైమ్. సన్సెట్ వ్యూ అయితే సూపర్గా కనిపిస్తుంది. మా మమ్మీ ఇంటి నుంచి తెచ్చిన ఫుడ్ కంప్లీట్ చేయాలి కాబట్టి సిక్స్ అవుతున్నా కానీ తినాలి, తినక తప్పదు. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసినాం, చాలా ఆకలేసింది అందరికీ. దేవుడి దర్శనం అయిపోయిన తర్వాతనే తిందామనేసి అనుకున్నాం. గుడి దగ్గరే తిందాం అనుకున్నాం, కాకపోతే మాకు పేపర్ ప్లేట్స్ దొరకలేదు. ఒక షాప్ దగ్గర ఆగి పేపర్ ప్లేట్స్ తీసుకొని సక్సెస్ఫుల్గా అందరం అయితే ఇంటి భోజనం ఇంత తిన్నాం. స్పెషల్ ఏం లేవు. మా మమ్మీ ఇంకా అంటే సడన్ ప్లాన్ కాబట్టి ముందు రోజే అనుకున్నా, కానీ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అన్ని పనులు ఉంటాయి, అవన్నీ చేసుకొని వంట చేసుకొని రావాలి అని అంటే కుదరదు కదా. అందరం కలిసి ఒకే దగ్గర ఉంటే చాలా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి. అయినా కానీ mummy chapati, white rice, beans కూర, మా పిన్ని టమాటా చట్నీ, ఇంకా పచ్చడి కూడా ఇవన్నీ తీసుకొచ్చేసారు. నిజానికి ఇట్లాంటి బీనీస్ కూరలు ఉంటే ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఎవరూ తినరు. కాకపోతే ఇప్పుడు పిచ్చ ఆకలేస్తుంది కాబట్టి ఏదున్నా సరే ఇప్పుడు మనకి చికెన్ బిర్యానీ అన్నట్టు ఫుల్గా మెక్కేసారు. కానీ మా ఆయన ఏం చేసిండంటే ఇక్కడ లేని ప్రేమ అంతా వచ్చినట్టు ముద్దలు కలిపి నీకు పెడతదా అని చెప్పేసి ఆ బీనీస్ కూరతో కలిపేసి నా నోట్లో పెట్టేసిండు. నేనైతే వెజిటేబుల్సే ఎక్కువ తింటా, నాన్ వెజ్ మీద అంత గుంజదు. కాకపోతే వీడియోస్ చేసేటప్పుడు మీకు అట్లా చెప్తా, ఎందుకంటే నాన్ వెజ్ లవర్సే ఎక్కువ ఉన్నారు కాబట్టి అట్లా చెప్తూ ఉంటా. కాకపోతే నేను వెజ్ తినడానికే ఇష్టపడుతూ ఉంటా. ఇంకా బీనీస్ అంతా కంప్లీట్ అయ్యేంతవరకు నా నోట్లో ముద్దలు పెట్టిండు. అది తెలియక ఎంతో ప్రేమగా మా ఆయన నాకు తినిపిస్తుండు అని గబా గబా తినేసిన. తీరా చూస్తే అసలు రంగు బయటపడింది.
ఈ అడవిలో దొరకడం చాలా అదృష్టం.
ఇగో ఇది నా ప్లేటు ఎగిరిపోయేటట్టుంది.
అన్నం ఏం తినలేరా?
అమ్మా నువ్వు తినవా? ఓ అమ్మా నీకే దా తినిపిస్తుందా?
ఎప్పుడూ అందరికీ ఇట్లాంటి టైం దొరకదు, కానీ వీకెండ్స్ అయినా సరే ఫ్యామిలీ అంతా కలిసి ఒక దగ్గర కూర్చొని తింటే, అన్నీ మాట్లాడుకుంటూ ఉంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. మనసులో ఉన్న బాధ అంతా దిగిపోతుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతోనే ఇట్లా టైం స్పెండ్ చేస్తూ ఉండండి. పాపం నా చిటితల్లి ఎవరు తినిపించట్లే అని తనే తినేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు.